ఇది అసలైన గుడ్ మార్నింగ్. ఇది ఎర్లీ మార్నింగ్ 5 o'clock scenes. ఈరోజు ఇంత జల్దీ నేను స్నానం చేసిన ఎందుకు? గట్టిగా మాట్లాడచ్చు కానీ అందరికీ వినపడుతుంది పక్కన ఫ్లాట్స్ వాళ్ళకి, అందుకే మెల్లగా చెప్తున్నా. మనం వెళ్తున్నాం ఈరోజు మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి. భయపడకండి, ఇలానే వెళ్ళను. మీకు నా మాట వినపడితే సరిపోతుంది, నేను కనిపించాలిగా. నిద్ర లేదు, దయ్యం లెక్క అయిపోయినాయి. గుట్లు పెద్దగా అయినాయి, ముందే పెద్దగా అంటే ఇంకా బయటికి అయిపోయినాయి. చలో నడవండి, అక్కడ ఏంటి ముచ్చట్లు అన్నది నాకు కూడా తెలియదు. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా. నేను తెలుసుకుంటా, మీకు తెలిపిస్తా, నేను చూస్తా, మీకు కూడా చూపిస్తా. పదండి. చలో అండి guys, it's already 5:30, late అయిపోతుంది, నడండి. మనమే లేట్ కమర్స్ అంటే మనతో వచ్చేటోడు ఇంకా పెద్ద లేట్ కమర్.
ఆడేం లేదు, లేడు. ఆధార్ కార్డు చూపెడితే అయిపోయా.
ఆధార్ కార్డ్ తెచ్చు.
అదే మరి.
10 నిమిషాలు 20 నిమిషాలు జర్నీ.
ఫ్లైట్లో పోవాలంటారు.
ట్రైన్ ఎందుకు ప్రిఫర్ చేయరు?
కొట్టేసిన ఏర్పడే ఈ చెట్లలో మజా అనిపిస్తుంది. షార్ట్ కట్ చేయాలి చూడు. ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా పోయి
కానీ అక్కడ లేదు.
వెళ్ళే రోజు సరిగ్గా నిద్ర లేదు కాబట్టి నేను కరీంనగర్ దాటినాక పడుకున్నా అంటే వరంగల్ దాటినాక లేచిన. మళ్ళీ ఒకసారి ఎక్కడ ఉన్నామని చూసి మళ్ళీ పడుకున్నా అంటే ఇక్కడ గుడికి దగ్గర దాకా వచ్చినాక లేచిన అనమాట.
ఎంత?
పోతున్నా, అయిపోయినాక బయటకు వచ్చి పోదాం, మండే అయితే పోదాం.
అగో అక్కడ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అక్కడ ఉంటుందంట గుడి. గాయ్స్ మనం 6:15కి కరీంనగర్ నుంచి స్టార్ట్ అయినాం. ఇప్పుడు టైం 9 అవుతుంది. ఇంకా మనం ఇప్పుడు చూపించిన కదా అంత దూరంలో ఉన్నాం టెంపుల్కి. ఏం టెంపుల్? మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి గుడికి వచ్చినాం మనం.
ఈ అటో ఇటో నా మొగుడు ముందు ఏది పడితే అది ఒర్రచ్చు, కానీ ఈ తమ్ముళ్ళు అన్నలు పట్టుకొని వస్తే వాళ్ళ ముందు ఫస్ట్ మాట్లాడనే జరంతది అయితే ఇంకా వాళ్ళు చక్కగా ఉంటారా, ఎందుకు అర్థమే అంటారు పిచ్చి పొరగాళ్ళు. కరీంనగర్ దాటినాక వండుకున్నా నిద్ర, వరంగల్ అవతల ఒక్కసారి లేచిన, మళ్ళా వండుకుంటే డైరెక్ట్ ఏటూరు నాగారం ఇంకా 30 కిలోమీటర్స్ ఉందనంగా లేచిన. వీళ్ళే బావ బామ్మర్దులు టైం పాస్ చేస్తున్నారు. బావొచ్చాడు బావొచ్చాడు లప్ప బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడు. హేమాచల లక్ష్మణ్ నృసింహ మల్లూరు.
జంతువులు ఉంటాయి వాడు.
ఉండయా? మొత్తం అడవే కదా, నీకు కనవాలేదా? ఉండయా? హాఫ్ వే వచ్చినామా?
మెయిన్ మెట్లు ఇప్పుడు ఇక్కడ ఇట్లా పోయి ఇట్లుంటాయి మెట్లు.
అక్కడ కోనేరు ఉంది అది.
ఇట్లా పైకి ఎక్కుతాం కదా, ఇట్లుంటాయి మెట్లు.
ఎట్లా
ఇట్లా అటు ఇటు
నువ్వు వచ్చినావా?
వర్చువల్గా వచ్చిన నిన్న
యూట్యూబ్. కోతులకు భయపడి అమ్మో వాళ్ళు మెట్ల మోకాళ్ళతో ఎక్కుతుండ్రు ఇంకా
మోకాళ్ళు మోకాళ్ళు
మీద. మామూలుగా మా తమ్ముడు ఎప్పుడు వెళ్ళినా కూడా ఇంత రష్ లేదట. ఆ రోజు రష్ చాలా ఉంది అని వాడు చెప్పిండు. అంటే వాడు వచ్చిన దానికి కంపేర్ చేస్తే మేము వెళ్ళిన రోజు ఫుల్ మంది ఉన్నారు. దూరం నుంచి నామాలు కనిపిస్తున్నాయి కదా, ఆయన్నే లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం ఏదైతుందో అది మన మనుషుల విగ్రహం లాగానే ఉంటుందంట. ఇక్కడ స్పెషాలిటీ అది. ఇప్పుడు అయ్యగారు నూనె అంటే నువ్వుల నూనె పెట్టి మసాజ్ చేస్తున్నారు కదా, అక్కడ పువ్వు పెట్టి లోపలికి గుచ్చితే పువ్వు లోపల దాకా వెళ్ళిపోతుందంట. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది ఈ పుణ్యక్షేత్రానికి. ఆ స్టోరీ ఏందన్నది మేము నెక్స్ట్ విజిట్లో మళ్ళీ వీడియో తీస్తా కదా, అప్పుడు డీటెయిల్గా చెప్తా మీకు. ఇప్పుడైతే ఇక్కడ నుంచే దర్శనం చేసుకోండి మంచిగా. ఇట్లా స్వామివారి నిజరూప దర్శనం కావాలి అని అంటే మాత్రం మీరు ఓన్లీ వీకెండ్స్ అంటే సాటర్డే అండ్ సండే మాత్రమే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే మార్నింగ్ 9 to 1 ఈ టైం మధ్యలో వరకే మీరు అక్కడ చేరితే మీకు ఇట్లా నిజరూప దర్శనం కనిపిస్తుంది, దొరికే ఛాన్స్ ఉంటుంది.
నిజంగా దేవుడు విగ్రహం అప్పటి వరకు ఒకలా ఉండే, నూనె మొత్తం రాసిన తర్వాత ఆయనను చూస్తే ఫుల్ భయమైంది నాకైతే.
పోనీ.
చేసిండు వీళ్ళకి.
పోరి ఎలాకెళ్ళొస్తున్నావు ఇచ్చేయి.
ఇంకొకటి లేదు ఇక, రెండు ఇస్తారా?
కోతులు ఫుల్ ఫుల్గా విన్నా ఇక్కడ. ఇప్పుడు మా చెప్పండి,
హాయ్ అండి, మేము యూట్యూబ్ ఛానల్ ఒకటేసారి ఉంటారు అక్క, ఏదన్నా
ఇప్పుడు అనండి.
బ్రేక్ అనేది ఒకటేసారి వస్తుంది.
కోతుల కోసం కట్టెలు పట్టింది.
లేదే మన అదే అడిగినాం, అడిగితే టికెట్ పంతులేమో 600 అన్నాడు.
అరే
కావండి.
కాదు, ఇక్కడ కావాలంటే
జలాంజనేయ స్వామి
అక్క ఇంకో క్యాప్ ఏదక్క?
ఎక్కడి నుంచి? ఆ కొండల నుంచి వస్తున్నాయా? ఇది అక్కమ్మ దార.
అటు ఇక్కడికి ఎవరు రారు ఎక్కువ.
ఈ నీళ్ళు యాగుడు ఉండదు కదా ఆడ. ఇది చెల్లమ్మ దార.
ఇల్లు ఇస్తాను మీరు సపరేట్.
ఇంతకుముందు చూసింది అక్కమ్మ దార. వాటర్ ఏవైతే వస్తున్నాయో అవి స్వామివారి పాదాల నుంచి వస్తాయంట. ఇప్పటివరకు మీరు అక్కడ విగ్రహం చూసింది ఓన్లీ మోకాళ్ళ వరకే ఉంది, పాదాల వరకు లేదు. అది 9 అడుగుల విగ్రహం అంట. కాబట్టి స్వామి వాళ్ళకు అర్చన చేయనీకి అవన్నీ చేయనీకి కష్టమవుతుందని మోకాళ్ళ వరకు దిబ్బ కట్టించుకున్నారంట. సో పాదాల నుంచి గారేవే ఈ అక్కమ్మ దార, చెల్లమ్మ దార. దీన్నే చింతామణి వాటర్ అని అంటారు అట.
ఇక్కడ మీకు కనిపిస్తున్న అమ్మవారి పేరు దైత అమ్మవారు. ఇక్కడ స్వామివారికి అక్కలాగా ఈమెను అనుకుంటారు. ఇక్కడ క్షేత్రపాలకురాలన్నమాట ఈమె. ఈమె సాయంత్రం 5 దాటిందంటే ఇక్కడ ఎవరిని ఉండనివ్వదంట అని అంటారు. వెరీ సూన్ మొత్తం ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో పెడతా. అప్పటి వరకు బాయ్.